అందరికీ నమస్తే. almasguda అంబేద్కర్ స్టాచ్యూ నుంచి కేవలం టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉన్నటువంటి వినాయక నగర్ కాలనీలో మనకి అరవై గజాల north west corner independent house అయితే మనకి సేల్కి రావడం జరిగింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి విషయాలు, లొకేషన్ అంతా కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఇది ప్రమోషనల్ వీడియో అండి. మీ నుంచి కానీ ఎవరి నుంచి కానీ ఎలాంటి కమిషన్ అనేది తీసుకోబడదు. నేను వీడియోలో పైన ప్రొవైడ్ చేసిన నెంబర్ డైరెక్ట్ ఓనర్ నెంబర్ అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా, విజిట్కి రావాలన్నా కూడా పైన కనిపిస్తున్న నెంబర్కి మీరు కాల్ చేసి మాట్లాడొచ్చండి. అలాగే మీ ప్లాట్ని కానీ ఇంటిని కానీ సేల్ చేయాలనుకుంటే మా ఛానల్ ద్వారా మేము ప్రమోషన్ చేస్తాము. చాలా అంటే చాలా తక్కువ ధరలో మేము ప్రమోషన్ చేస్తామండి. ఇక ప్రాపర్టీ డీటెయిల్స్ కనుక చూసుకున్నట్టయితే మనకి బ్యాక్ సైడ్ కనిపిస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి అరవై గజాలండి. North and west corner bit ఇది. అరవై గజాలు. సైజ్ వచ్చేసరికి ఇరవై ఇంటూ ఇరవై ఏడు ఫేసింగ్లో అయితే ఉంటుంది. మనకి నార్త్ సైడ్ అయితే ట్వంటీ సెవెన్, వెస్ట్ సైడ్ అయితే మనకి ట్వంటీ ఫీట్స్ అయితే అవైలబుల్ ఉంటుందన్నమాట. టోటల్గా అరవై గజాలు. ప్రాపర్టీ వచ్చేసరికి around six to seven years old property అండి. రెడీ టు మూవ్ ప్రాపర్టీ అన్నమాట. ఎవరైతే తక్కువ బడ్జెట్లో చిన్న ఫ్యామిలీస్కి తక్కువ బడ్జెట్లో ఎవరైతే చూస్తున్నారో, almasguda ఏరియాలో చూస్తున్నారో వాళ్ళకి ఇది బెస్ట్ ప్రాపర్టీ అని చెప్పొచ్చు. ఇప్పటికిప్పుడు మనము చిన్న చిన్న వర్క్స్ ఏమన్నా ఉంటే అవి చేయించుకొని మనం రెడీ టు మూవ్ అన్నమాట. ఇక లొకేషన్ పరంగా చూసుకున్నట్టయితే అండర్ బడంగ్పేట్ మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి అల్మాస్గూడలో వస్తుందన్నమాట ఈ ప్రాపర్టీ. అల్మాస్గూడలో ఉన్నటువంటి అంబేద్కర్ స్టాచ్యూ నుంచి కేవలం మనకి రెండు వందల మీటర్ల దూరంలో అయితే ఈ ప్రాపర్టీ ఉంటుంది. మంచి లొకేషన్లో చుట్టుపక్కల మనకి హౌజెస్ అయితే ఉన్నాయి. ఫుల్ డెవలప్డ్ కాలనీ అన్నమాట. అన్ని సదుపాయాలు అయితే ఈ కాలనీకి అయితే ఉంటాయి. మంచి ఏరియాలో ఉంటుంది ప్రాపర్టీ. చుట్టూ నైబర్స్ అయితే చాలా మంది ఉంటారు. బిఎన్ రెడ్డి నగర్ నుంచి ఈ ప్రాపర్టీకి కేవలం మూడు కిలోమీటర్ల దూరము, అలాగే బాలాపూర్ నుంచి మనకి అరౌండ్ ఫోర్ కిలోమీటర్స్ దూరం అయితే ఉంటుంది. కర్మన్ఘాట్ నుంచి కేవలం మనకి ఆరు కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. అదేవిధంగా ఎల్బీ నగర్ మెట్రో నుంచి సెవెన్ కిలోమీటర్స్ దూరంలో అయితే ఈ ప్రాపర్టీకి ఉంటుందన్నమాట. మంచి లొకేషన్లో ఉంటుంది. తక్కువ బడ్జెట్లో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి ఇది బెస్ట్ ప్రాపర్టీ అని చెప్పొచ్చు. ఈ బస్ స్టాప్కి అతి దగ్గరలోనే ఉంటుందన్నమాట. కేవలం హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే బస్ స్టాప్ అయితే ఉంటుంది. డిఫరెంట్ ప్లేస్లకి మనం వెళ్ళాలన్నా కూడా బస్ స్టాప్ దగ్గరలో ఉంటుంది. అలాగే ఆటోస్ కూడా మనకి అవైలబుల్ ఉంటాయి. ఇక ప్రైస్ విషయానికి వస్తే ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసరికి థర్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు. అది ఫైనల్ రేట్ కాదు, ఇంకా తగ్గుతుంది. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు కనుక ఇంట్రెస్టెడ్ ఉందనుకుంటే పైన కనిపిస్తున్న నెంబర్కి మీరు కాల్ చేసి మాట్లాడొచ్చండి. అదేవిధంగా విజిట్కి రావాలన్నా కూడా పైన కనిపిస్తున్న నెంబర్కి మీరు కాల్ చేసి మాట్లాడొచ్చు. Thank you for watching.